కృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. ఓ అర్జున, నేను భూత భవిష్యత్ వర్తమాన కాలములందలి ప్రాణులందరినీ ఎరుగుదును. భూత వర్తమాన భవిష్యత్ కాలములందలి ప్రాణులందరినీ ఎరుగుదును. నన్ను మాత్రం ఎవడును ఎరుగడు. ప్రపంచంలో భూత వర్తమాన భవిష్యత్ కాలాన్ని అంతా నేను ఎరుగుదునని పరమాత్ముడు మనకు ఆజ్ఞ ఇచ్చిన తర్వాత ఇక మన ప్రాణులము గతాన్ని గురించి, భవిష్యత్తుని గురించి, గతాన్ని గురించి దుఃఖపడుట, భవిష్యత్తుని గురించి భయపడుట, దుఃఖించుట, వర్తమానం చెడిపోతున్నది. కావున అన్నిటికీ ఇక్కడ పరమాత్ముడు నేనే అన్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలములందరి ప్రాణులందరినీ ఎరుగుదును. అంటే జీవించి ఉన్నప్పుడు, నడుస్తున్నప్పుడు, ఇక ముందు రాబోయే కాలాన్ని కూడా పరమాత్ముడు ఎరిగినాడు. మరి అటువంటి తెలుసుకున్నవాడు మన అండగా ఉండగా మనం వేరే చింతన ఎందుకు? పరమాత్మ మీద ధ్యానం వేసి, పరమాత్మ మీద భారం వేసి, పరమాత్మునికి సమర్పణ, మన కర్మను పరమాత్మునికి సమర్పించి నిశ్చల భావంతో నిష్కామ కర్మతో ఏ పని చేసినా ఆ పరమాత్ముడే రక్షిస్తాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలములందు అందరినీ నేను ఎరుగుదునన్నాడు. మరి భవిష్యత్తుని గురించి మనం ఎందుకో ఎలా చేయాలో, ఎందుకో చింత చేయాలా? ఎవరి జీవనం ఎలా ఉంటుందో అలా ఆ పరమాత్ముడు నడిపిస్తూ ఉంటాడు. అది ఎలా? పూర్వజన్మ సుకృతానుసారంగా గత జన్మ సంస్కారం వలన, ప్రకృతి వలన పుట్టిన, ప్రకృతిలో పుట్టిన ప్రభావ శక్తి వలన, పూర్వజన్మ సంస్కారం వలన ఎవరి వారి కర్మలను వారు అనుభవిస్తూ ఉంటారు. వారి కర్మలను కూడా భూత భవిష్యత్ వర్తమాన కర్మలన్నింటినీ పరమాత్ముడు తెలుసుకొని ఉన్నాడు. ఎవరిని ఎలా నడిపించాలో, ఎట్లా ఇప్పించాలో, ఎట్లా నడిపించాలో, ఎట్లా జీవింపజేయాలో అన్నీ ఆ పరమాత్మునికి తెలుసు. కాబట్టి మనం చింత చేయాల్సింది ఒకటి ఏమిటంటే, అనాయాసంగా మరణం, ధైర్యంగా జీవనం, అంత్యకాలంలోని ధ్యానం ఇవ్వమని కోరుకోవాలి. ఈ మూడు మాత్రం కోరుకుంటే ఇక మిగతావన్నీ కూడా ఇస్తాడు. అంటే ఇది కూడా తెలియదా అంటాడు. భూత భవిష్యత్ వర్తమానం, భవిష్యత్తు మనం ఎట్లా మరణిస్తామో తెలియదు కదా. కాబట్టి మనం పూర్వజన్మ సుకృతానుసారంగా తెలియదు అది కూడా. మరి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, ఈ జన్మలో పరమాత్ముని ధ్యానము, పరమాత్ముని స్మరణ, పరమాత్ముని సత్సంగం, సద్గ్రంథాలు చదవటం, చదివించటం, నేర్పించటం, వినిపించటం జరిగితే మనం అంత్యకాలంలో కూడా ఈ నామస్మరణ ఖచ్చితంగా ఉంటుంది. అందుకనే ఇంటింటా భగవద్గీత పారాయణ ప్రవచనముతో ఈ కార్యక్రమం చేస్తూ నడుస్తూ ఉంది. జై శ్రీరామ్.